ఈరోజు ఏమి హామీ పడింది అంటే, ఒక రాజ్యాంగం ఉన్నది, ఆ రాజ్యాంగాన్ని అమలు చేస్తాము అనేసి ప్రజల తరపున ప్రభుత్వం హామీ పడింది. ఒక చట్టబద్ధ పాలన కొనసాగిస్తామని ఒక వాగ్దానం చేసింది, హామీ పడింది. కానీ ఆచరణలో అవి ఏమీ లేవు, అవి బూటకము అనే విషయాన్ని ప్రభుత్వాలు పదే పదే నిరూపిస్తూ వచ్చాయి గత 70 ఏళ్లుగా. వాళ్ళందరికంటే మరింత ఎక్కువగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం లేదా ఆయన ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు. ఎందుకంటే భారతదేశంలో ఉన్నది ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నా, ఎన్ని ప్రాంతీయ పార్టీలు ఉన్నా అంతిమంగా ఒకే ఒక్క పార్టీ ఉన్నది, అది బీజేపీ మాత్రమే, అది సంఘ పరివార్ మాత్రమే. సంఘ పరివార్ గొడుగు నీడలో అన్ని రాజకీయ పార్టీలు ఆశ్రయం పొంది ఉన్నాయి, సేద తీరుతూ ఉన్నాయి. కాబట్టి ఆయన అందరికంటే ఎక్కువగా నిరూపించింది ఏమిటంటే, ఈ దేశంలో రాజ్యాంగం ఏమీ లేదు, రాజ్యాంగం ఏదైనా ఉంటే మీరు దానికి కట్టుబడి ఉండండి, మాకు అది ఖాతరు లేదు అనే విషయాన్ని నరేంద్ర మోడీ గారు ప్రకటించదలుచుకున్నారు. అంటే ఈ దేశాన్ని ఒక ఫాసిస్టు దేశంగా ఆయన, ఈ దేశాన్ని ఒక కార్పొరేట్ రాజ్యంగా, కార్పొరేట్ దేశంగా ఆయన ప్రకటించాలనుకున్నాడు. కార్పొరేట్ భారత్కి దేశంలో చాలా ప్రజాస్వామిక ప్రగతిశీల శక్తులు, లౌకిక శక్తులు అడ్డం పడుతూ ఉన్నాయి. ఈ దేశాన్ని ఒక హిందూ రాష్ట్రంగా వాళ్ళు మలచాలి అనుకున్నారు. ఎందుకంటే బీజేపీ వాళ్ళకి, సంఘపరివారికి 2047 నాటికి ఈ దేశాన్ని ఒక హిందూ రాష్ట్రంగా మలచాలని ఒక కోరిక ఒకటి ఉంది. ఆ కోరికకు అంటే దీని ఒక కార్పొరేట్ ఇండియాగా మార్చాలి, దీని ఒక హిందూ రాష్ట్రంగా మార్చాలి. దీనికి ఈ దేశంలో ప్రగతిశీల ప్రజాస్వామిక శక్తులు అడ్డం పడుతూ ఉన్నాయి. అట్లాంటి అనేకానేక ప్రజాస్వామిక లౌకిక పీడిత అస్తిత్వ శక్తులన్నింటికీ కేంద్ర బిందువులాగా స్ఫూర్తిదాయకంగా ఉన్నది భారత మావోయిస్టు ఉద్యమం. భారత మావోయిస్టు ఉద్యమం తన అచంచలమైన ఆచరణతోటి, తన సైద్ధాంతిక నిబద్ధతతోటి, త్యాగ నిరతితోటి ఈ దేశ ప్రజలు నిత్యము మేలుకొలుపుతూ ఉంటుంది. అనేక పీడిత ప్రజా పోరాటాలకి అది ఒక ఉత్తేజాన్ని, ఒక మార్గదర్శకాన్ని అందిస్తూ ఉన్నది. అది ఉన్నంత కాలం పాటు ఈ దేశాన్ని కార్పొరేట్ ఇండియాగా మార్చడం సాధ్యం కాదు. అది జీవించి ఉన్నంత కాలం పాటు ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా, హిందూ కార్పొరేట్ రాష్ట్రంగా దీన్ని మార్చడం సాధ్యం కాదనే విషయం దేశంలోని ఫాసిస్టులకు తెలుసు, ఫాసిస్టులను అధికారంలో పెట్టినటువంటి కార్పొరేట్లకు కూడా తెలుసు. నిజానికి మనం ఏమనుకుంటామంటే అది ఒక మూఢనమ్మకమే. ఆ మూఢనమ్మకం ఏమిటి అంటే ప్రజలు ఓట్లు వేస్తారు, ప్రభుత్వాలు అధికారంలోకి వస్తాయి అనేది ఒక పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఒక చారిత్రకంగా ప్రజలు సాధించిన ఒక విజయం. కానీ ఇండియాలో దాన్ని ఒక మూఢనమ్మకంగా మార్చివేశారు. వాస్తవం ఏమిటి అంటే ప్రభుత్వాలను నిర్ణయించేది, నిర్దేశించేది, అక్కడ కూర్చోబెట్టేది, ఆదేశించేది కార్పొరేట్.
కాబట్టి ఆ కార్పొరేట్లు వాళ్ళ కోరిక ఒకటి ఉంది, ఈ మొత్తం దేశ ప్రజల సమస్త సంపదలను, ప్రకృతి వనరుల్ని అంతకు మించి 140 కోట్ల మందిలో పిడికిడి మంది మినహాయిస్తే మిగతా ప్రజలందరి శ్రమశక్తిని, వాళ్ళ నెత్తురు చెమటతో తయారైనటువంటి పబ్లిక్ రంగాన్ని మొత్తానికి మొత్తాన్ని సంపద రూపాయలు వచ్చే అన్నింటినీ కార్పొరేట్లకు మాకిచ్చేయండి, మాకిచ్చేసే ఏజెంట్లుగా మిమ్మల్ని అక్కడ మేము పెట్టాం అని వాళ్ళు ఆదేశిస్తూ ఉన్నారు. వాళ్ళ ఆదేశం ప్రకారం ఈ దేశంలో ఏంటంటే నరేంద్ర మోడీ గారు ఆయన అధికార బలగాలు, సరిహద్దుల్లో ఉండవలసినటువంటి సరిహద్దు భద్రతా దళాలు, పారామిలిటరీ బలగాలు, అనేక అనేక పోలీసు బలగాలు, అట్లాగే గతంలో సల్వాజుడుం పేరుతో పెద్ద అంతర్యుద్ధానికి పాల్పడ్డ ఒక నకిలీ సంస్థను సుప్రీంకోర్టు రద్దు చేయమని ఆదేశిస్తే దాని పేరు మార్చి దాన్ని డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్స్ అనే పేరుతో దాన్ని తీసుకువచ్చి అనేక రకాల సైనిక బలగాలు, బహుశా దండకారణ్యంలో ఒక లెక్క ప్రకారం 7 లక్షల సైనిక బలగాలు మావోయిస్టు ఉద్యమాన్ని, ఆదివాసీ ఉద్యమాన్ని నిర్మూలించేందుకు మోహరించి ఉన్నాయి. వీటన్నింటి కర్తవ్యం ఏమిటి అంటే దేశంలోని సంపద మొత్తాన్ని కార్పొరేట్లకు అప్పగించడం, లేదా వీటి వెనక వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఒక ప్రాపంచిక దృక్పథంతో, ఒక రాజకీయ ఉద్దేశంతో ఈ సమాజం మొత్తాన్ని, జీవితం, మానవ జీవితం మొత్తాన్ని సమున్నతంగా మానవీయంగా తీర్చిదిద్దాలి అనే ఒక ప్రాపంచిక దృక్పథంతో విప్లవ శక్తులు ఏదైతే పనిచేస్తూ ఉన్నాయో అవి ఉన్నంత కాలం పాటు ఈ దేశాన్ని కార్పొరేట్ ఇండియాగా మార్చడం సాధ్యం కాదు. కాబట్టి దీన్ని ఆదివాసీ రహిత భారత్గా మలచాలి, దీన్ని maoist రహిత భారత్గా మలచాలి, అంతిమంగా మానవరహిత భారత్గా దీన్ని మార్చవలసి ఉంది. ఓన్లీ ఎందుకంటే పెట్టుబడిదారీ విధానానికి కార్పొరేట్లకు చెమట నెత్తురుతో తయారైన రూపాయలు తప్ప ఆ చెమట చిందించిన మనిషితోటి, మానవతతోటి, సంస్కృతితోటి దానికి ఖాతరు లేదు. అది ఒక అమానవీయమైన విష జంతువు అది కార్పొరేటిజం అనేది. కాబట్టి అది మనుషులందరినీ నిర్మూలించి, అందుకు మేము ఏమంటామంటే ఇది మావోయిస్టు సమస్య కాదు. మావోయిస్టులు, బీజేపీ లేదా సంఘ పరివారం ఎందుకు ఇంత తీవ్రంగా తలపడుతూ ఉన్నాయి? మావోయిస్టులు దేశంలో చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి, చాలా రాజకీయ స్రవంతులు, చాలా రాజకీయ భావజాలాలు చాలా ఉన్నాయి. దేనికి మావోయిస్టు ఉద్యమం మీదనే కేంద్రీకరించింది బీజేపీ ప్రభుత్వం అనేది పూర్తిగా వేరే చర్చ. అది ఒక సైద్ధాంతిక రాజకీయ తాత్విక చర్చ. అటు ఉంచితే, దాన్ని అటు ఉంచితే ఇప్పుడు మనం మాట్లాడవలసింది ఇది maoist నిర్మూలన మాత్రమే కాదు, ఇది ఆదివాసీ నిర్మూలన మాత్రమే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి మానవ నిర్మూలన దిశగా, మనుషుల్ని చంపివేసే దిశగా, మనుషుల్ని మనుషులకు కాకుండా చేసే దిశగా ఈ యుద్ధం మొదలైంది. ఈ ఆపరేషన్ కగార్ అనే పేరుతోటి ఈ gariyabandh అనే ప్రాంతంలో, ఒడిస్సా ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో గత 18వ తేదీ నాడు జరిగినటువంటి ఒక మారణకాండ ఏదైతే ఉందో ఆ మారణకాండను ఖండించడం కోసం ఇక్కడ మేము ఈ తెలుగు రాష్ట్రాలలోని ప్రజాస్వామికవాదులు, లేకుంటే దళిత బహుజన సంఘాలు, విప్లవ ప్రజాస్వామిక సంఘాలు కలిపి ఏర్పాటు చేసుకున్న ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ సమితి తరఫున ప్రజల ముందుకు వచ్చాము. మేము ప్రజలకు, సమాజానికి చెప్పదలసిన విషయం ఏమిటంటే, ఇది మనందరి సమస్య. ఇది మావోయిస్టుల సమస్య మాత్రమే కాదు, ఆదివాసులది మాత్రమే కాదు. ఆదివాసుల సమస్య అంటున్నామంటే అది మొత్తంగా మనందరి సమస్య ఇది.